Welcome to Shrimati K Satyavathi channel. ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి చెప్పుకుంటున్నాం కదండి. ఇది ఎనిమిదో జ్యోతిర్లింగం అనమాట అండి. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగము ఎక్కడుందండి? మహారాష్ట్రలో నాసిక్లో ఉంది. ఇచ్చట నివాసముంటున్న అమ్మవారి నామం త్రయంబకేశ్వరి. దక్షిణ దిక్కున ఉన్న బ్రహ్మ పర్వతంపై గౌతమ మహర్షి తన భార్య అహల్యతో నివసిస్తూ పదివేల సంవత్సరములు తపస్సు చేసెను. ఆ సమయమున ఒక వంద ఏళ్ళు దేశంలో ఒక కాటకం, ఒక కరువు ఏర్పడింది. జీవకోటికి నీరు లేక, పంటలు లేక, తినటానికి తిండి లేక కష్టాలను చాలా అనుభవించుచుండిరి. నీటి చుక్క కానీ, తడిచోటు కానీ, చెట్లు చిగుర్లు కూడా కనిపించేవి కావు. ఆహారం లేక మునులు యజ్ఞయాగాదులు చేయటం మానివేసినారు. యజ్ఞాహుతులు లభింపక దేవతలు కూడా బాధపడ్డారు. కొందరు ప్రాణాయామం గావిస్తూ శివ ధ్యానంలో కాలం గడుపుచున్నారు. పురాణగాథ. దయార్ద్ర హృదయుడైన గౌతమ మహర్షి ఆ పరిస్థితి గమనించి వర్షము కొరకు వరుణదేవుని గూర్చి ఆరు నెలలు ఘోరమైన తపమాచరించినాడు. వరుణుడు సాక్షాత్కరించి గౌతముని చూచి వరమును కోరుకొమ్మనెను. గౌతమ మహాముని వర్షాన్ని కోరుకున్నాడు. వరుణుడు గౌతమునితో, నేను శివుని ఆజ్ఞను దాటను, కానీ నువ్వు నన్ను గురించి తపస్సు చేశావు గనుక నీవు త్రవ్విన కుండములో నీరు పడుతుంది. ఆ నీరు తోడే కొలది తరగక అక్షయముగా ఉంటుంది అని పలికి అదృశ్యమయ్యాడు. అంతట గౌతమముని వెంటనే ఆ మూరలోతుగల కుండమును తవ్వినాడు. అది నీటితో నిండి ఎంత నీరు వాడిన వాడినా తరగక అక్షయమై నిలిచి ఉన్నది. అది వరుణకుండము అని పేరుతో అచ్చట తపము చేసిన వారికి, పితృకర్మలను ఆచరించిన వారికి మంచి ఫలితములు ఇచ్చుచుండెను. అది గ్రహించిన మునులు తదితరులు అచ్చటకు వచ్చి కాలం గడుపుసాగిరి. గౌతముడు గాయత్రి మంత్ర ప్రభావంతో విత్తనములు నాటిన వెంటనే మొలచి పంటలను పండింపచేస్తూ తన వద్ద తన వద్దనున్న వారిని కరువు బారి నుండి రక్షించినాడు.
అచ్చటనున్నవారు దేవతలు కూడా గౌతమమునిని పొగడుచుండరి. గౌతమ ముని తపస్సు చేసి ఇంద్రు వరుణదేవుని తపస్సు చేసి నీరు భూమి మీద తెప్పించారు. అందువల్ల అందరూ కూడా మునిని పొగడుచుండిరి. అది చూచిన కొందరు మునులు బ్రాహ్మణులు ఓర్చుకొనలేక గౌతముని ఎట్లయినను అవమానింపదలిచిరి. చూడండి, అంతే కదండి మన లైఫ్లో కూడా ఒకళ్ళు మంచి పని చేస్తున్నారంటే ఎప్పుడు కిందకు లాగుదామని చూస్తారు. అయ్యో అతను చేసిన ఉపాయం మనకి చాలామందికి ఉపయోగపడుతుందన్న ఆలోచన మనకు రాదు. అలాగే గౌతముని కూడా చాలామంది ఋషులు మునులు కూడా ఓదార్చలేక ఎవరు ఎలాగైనా అవమానించాలని చూస్తూ ఉండేవారు. బ్రాహ్మణులందరూ ఒక సంఘము చేర్చి విఘ్నేశ్వరుని గూర్చి తపమాచరించి ఆ దేవుని మహిమ వలన ఒక ఆవును సృష్టించిరి. వారా గోవును గౌతముడు పండించుచున్న పంట పొలముల మీదకు తోలిరి. అది మాయా గోవు ఒకటిచే పంటలను మేయసాగినది. గౌతమును ఆశ్రయించిన వారందరూ గౌతమునకు ఆ విషయము విన్నవించిరి. గౌతముడు దానికి అపకారము చేయకుండా దానిని తోలుటకై ఒక దర్భ పుల్లను దానిపైకి విసిరా విసిరాడు. చూడండి, మంచి మనుషులు ఉంటే ఏం చేస్తారండి, వెంటనే శిక్ష వేయరు. కానీ ఒక్క దర్భ, దర్భ అంటే ఏంటంటే మనకి దర్భ అంటే గడ్డి పరక అనమాట అండి. ఒక్క ఒక్క గడ్డి పరక దా ఆవు మీద విసిరాడు. వెంటనే బ్రాహ్మణులు కోరిన విధంగా ఆ ఆవు ఆక్రోశిస్తూ మరణించింది. వెంటనే అచ్చటున్న బ్రాహ్మణులు మునులు గౌతముడు గోవిని చంపినాడు అని బద్నాం చేశా అని చెప్పారు అందరికీ, గౌతముడు ఆవుని చంపాడని అని అరుచుచు, నీవు గోహత్య దోషము వంటి వంటినది దానిని పోగొట్టుకొనుటకు ఈ పర్వతమునకు ప్రదక్షిణము చేసి ఈశ్వరుని గూర్చి తపస్సు చేసి ఒక నదిని ఇచ్చట ప్రవహించినట్లు చేయుము, అదే నీకు ప్రాయశ్చిత్తం అన్రి. మరియు నీవు గోహత్యను చేసితివి, నీ ముఖము చూడరాదు. అట్లు చూసిన ఆ ధరించిన వస్త్రములతోనే స్నానము చేయవలెనని పురాణములు చెప్పుచున్నవి. నీవి ఆశ్రమమున ఉన్నంత వరకు దేవతలు పితృదేవతలు కూడా స్వీకరింపరు. కాన నీ పరివారముతో ఇచ్చటి నుండి వెళ్ళిపోమని నిర్బంధించిరి. వారి మోసమును గ్రహింపని గౌతముడు అట్లేని పలికి భార్యతో కూడా సహ్యాద్రికి ప్రదక్షిణమాచరించి అచ్చటకు రెండు మైళ్ళ దూరంలో నివసించుచు ఈశ్వరుని గూర్చి తపస్సు చేసెను. అప్పుడు మహేశ్వరుడు ప్రత్యక్షమై, మహర్షి, నిన్ను బ్రాహ్మణులు నీచులై మోసం చేసిరి. నీవు నన్ను నీ తపస్సుతో మెప్పించినావు. నీ కోరిక మేరకు నేనిచ్చట జ్యోతిర్లింగముగా వెలుస్తాను. గంగానది ఇచ్చట నుండి ప్రవహిస్తుంది. నీ వలన నది ఉద్భవించినది కనుక గంగానది ఇప్పటి నుండి గౌతమి అని పేరుతో పిలువబడుతుంది. నాసిక్లో గోదావరి నదిని ఏమంటారండి? తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి. వీడియో చూసిన తర్వాత ఆ నది పేరు గౌతమి అని పేరుతో పిలువబడింది. తప్పకుండా నది పేరు కామెంట్ బాక్స్లో రాయండి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది రాయించి రాసిన తర్వాత. గోహత్యా పాపం పోగొట్టుకున్నట్టుకై నీవు తపమాచరించావు కనుక ఇప్పటి నుండి ఈ నది గోదావరి నామంతో పిలువబడుతుంది అని వరమిచ్చాడు. గౌతముడు తనను మోసగించిన బ్రాహ్మణులను శిక్షింపవలదని పరమేశ్వరుని ప్రార్థించెను. చూడండి, మంచి మనుషులు ఎలా ఉంటారండి. అతన్ని ఎంత బాధ పెట్టినా కూడా బాధ పెట్టిన వాళ్ళకి ఏమీ చేయొద్దని శివుని ప్రార్థిస్తాడు గౌతముడు. అతని దయా స్వభావమును మెచ్చుకుని గౌతమునితో నీవు నీ అనంతర జీవితంలో సప్త ఋషులలో ఒకనిగా స్థానాన్ని పొందుతావని అనుగ్రహించాడు. భగవంతుడు ఇంకా మంచి పొజిషన్ ఇచ్చాడు గౌతముడికి. గౌతముడు తన మో బ్రాహ్మణులే కదా మోసగించిన బ్రాహ్మణులతో మీరు బ్రాహ్మణులై ఉండి కూడా సత్వగుణమును పరి పరిత్యజించి తామస గుణములతో నన్ను కష్టపెట్టుటకు తపస్సు చేశారు కనుక ఇకపై మీ బ్రాహ్మణత్వం నశించిపోతుంది. ఇక సేవకావృత్తితో భిక్షాటనతో దరిద్రులై అనేక కష్టమును అనుభవించుచూ బ్రతకండి అని శపించాడు. ఆ బ్రాహ్మణుడు తమ దోషమును గ్రహించి శాపమును తొలగించి మమ్మల్ని రక్షించమని ప్రార్థించారు. దయదలచిన గౌతముడు వారితో ప్రతినిత్యము బ్రాహ్మణ కార్యములను చేయుచు రోజు గాయత్రీదేవిని ఆమె మంత్రమును జపించుచుండెను. అలా చేసేవారిని ఆ శాపము బాధించదు అని వారిని అనునయించి తృ అనునయించి తృప్తిపరిచాడు. అప్పటి నుండి గౌతముడు తపస్సు చేసిన ప్రాంతమున వెలసిన శివునకు త్రయంబకేశ్వరుడు అని, అచ్చటి నుండి ప్రవహించిన గోదావరికి గౌతమి అనియు పేర్లు వచ్చాయి. ఇచ్చట ఉన్న పంచవటిలో శ్రీరాముడు సీతాలక్ష్మణులతో నివసించినట్లు రామాయణం వల్ల తెలుస్తుంది. రాముడు కాలంలో కూడా రాముడు అక్కడ కొన్ని రోజులు నివసించినట్లు కూడా పురాణ పురాణ గాథలు చెప్తున్నవి. త్రయంబకంలో చూడదగిన ప్రదేశాలు: త్రయంబకేశ్వరాలయము, గోదావరి పుష్కరము, పశు పరశురామ, శ్రీరామ, లక్ష్మీనారాయణ మందిరములు, వరాహ గుహలోని సీతారామ లక్ష్మణ విగ్రహములున్నవి. శ్రీ గోరఖనాథుడు భక్త జ్ఞానేశ్వరుని పెద్ద సహోదరుడు. ఇవన్నీ కూడా క్షేత్రంలో ఉన్నాయి. చాలా ధర్మశాలలు ఉన్నాయి. వెళ్ళినా కూడా ఇబ్బంది లేకుండా ప్రజలకు ధర్మశాలలు కూడా ఉన్నాయి. వసతులు చాలా సౌకర్యంగా ఉంటాయి. యాత్రికులకు మోటారు వాహనాలు అన్నీ కూడా పుష్కలంగా దొరుకుతాయి. వెళ్ళినా కూడా వెళ్ళిన ప్రజలకి ఇబ్బంది లేకుండా పూర్తిగా అన్నీ చూసి రావచ్చు. తప్పకుండా ఎలాగుంది చెప్పండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి. Thank you అండి.